శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం మంగళవారం. ఈ మంగళవారం మనకు అమావాస్యకు చతుర్దశి తిథి. చంద్రుడి యొక్క స్థితిగతుల ప్రకారం కొంచెం బలం తగ్గుతుంది. చంద్రుడు బలం తగ్గినప్పుడు కొన్ని విషయాల్లో కొంచెం అనుకూలంగా ప్రతి విషయాల్లో ఎక్కువగా వేగవంతంగా పోవాలి, పనులు ముగించుకొని రావాలి, ఎక్కువగా దూకుడుగా ఎటువంటి విషయాలైనా ఈరోజు ఒక నిర్ణయానికి రావాలి అనుకున్నప్పుడు కొంచెం ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేయడానికి ప్రయత్నించండి. ప్రేమలో దూకుడు తత్వం చూపించి ఈరోజు ఒక మనసు రీతిగా కొన్ని విజయం కలగాలని కోరుకున్న వారికి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చినికి ఆవేశమే చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. అది చంద్రబలాన్ని బట్టే మనకు తెలుస్తుంది. ఈరోజు సూర్య ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు పూర్వాషాఢ నక్షత్రం సంపూర్ణంగా వెళ్ళిపోయి తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వస్తుంది. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం చంద్రుడు ఆయన ధనుసు రాశిలో నుండి తర్వాత రెండు మూడు నాలుగు పాదాల్లోకి వచ్చేటప్పుడు మకర రాశిలోకి చేరుతారు. ఎప్పుడు నాలుగవ స్థానంలో చంద్రుడు చతుర్దశి అమావాస్య దగ్గర నాలుగవ స్థానంలో రావడం వల్ల మీరు అత్యంత జాగ్రత్తగా కుటుంబ విషయాల్లో ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు వచ్చినా కొంచెం ప్రశాంతత పాటించగలిగితే ఇబ్బందుల్లో నుంచి బయటపడగలుగుతారు. ఎందుకంటే ఎప్పుడైనా సూర్యుడు చంద్రుడు కలిస్తే అమావాస్య గడియలు అవుతాయి. దాని ద్వారా బుధ గ్రహాధిపతి కూడా కలుస్తూ ఉన్నారు. అందువల్ల మనం మన కుటుంబ సభ్యుల యొక్క వాళ్ళ మనసు, వాళ్ళ విషయాలు, వ్యతిరేకమైన కొన్ని పనులు అన్నీ కూడా గ్రహించాలి. చాలా సానుకూలంగా ఉండాలి. నిరాశ కలిగినప్పుడే చాలా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అంటే ఏదైనా మనకు కొన్ని అశుభ వార్తలు అందచ్చు. ఇరుగు పొరుగు వాళ్ళ ద్వారా కొంచెం మన కుటుంబం పైన ఆలోచనలు ద్వారా మనల్ని ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది కదా. అందువల్ల మనం ఉండే జాగ్రత్తలో మనం ఉండాలి. అందువల్ల మన కుటుంబ సభ్యులలో తల్లిదండ్రులు వాళ్ళ సూచనలతో పాటించుకుంటూ కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా జాగ్రత్తగా అడుగులు వేసి ఈరోజు మీకున్న నక్షత్రంలో కానీ చంద్ర బలాన్ని బట్టి కానీ దోషాలు తొలగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్ల దూర ప్రయాణాల్లో కొన్ని కార్యక్రమాలు చేయించుకొని రావాలని అనుకున్నవారు కొంచెం ప్రశాంతతగా మాట్లాడి విజయం వైపు నడిపించేలాగా మీరు ప్రయత్నించండి. అలాగే ఇక్కడ కుజుడి యొక్క చూపు కూడా ఇక్కడ రవి, చంద్ర, బుధ గ్రహాలపైన వీక్షణ పడడం వల్ల కొన్ని విషయాలలో చాలా ఇబ్బందులు కలిగినట్లు కనబడుతుంటుంది. అందువల్ల నోటికి వచ్చినది చేయి జారిపోయినట్లు కనబడటానికి కూడా అవకాశం ఉంటాయి కొన్ని విషయాల్లో. అందువల్ల ప్రయత్నాల్ని మనం చేస్తూ ముందుకు వెళ్ళాలే తప్ప వెనుకడుగు వేయడం అనేది వద్దు. అలాగే జాగ్రత్తగా కూడా ఉండగలగాలి. ఆరోగ్య విషయంలోనే ప్రత్యేక దృష్టి పెట్టండి. ఆహార నియమాలు కానీ ఔషధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండి వైద్యులని సంప్రదించి ఆరోగ్య విషయాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలాగే కొన్ని మానసిక ధనానికి ఇబ్బందులు పడుతున్న వారు, కొద్దిగా త్వర త్వరగా కోలుకోవాలి అనుకున్నవారు నక్షత్రాలు మారినప్పుడల్లా మీకు మంచి జరిగే అవకాశం ఏర్పడుతుంది. త్వరగా మనకు మంచి రోజులు అమావాస్య తర్వాత వృద్ధిచంద్రుడి ద్వారా తులారాశి వారికి ప్రత్యేకమైన విజయ అవకాశాలు ఎక్కువగా కలగడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. అందువల్ల ప్రతి పనిలో యుక్తితో చేస్తూ ఈరోజు మరియు ఇతరులు మర్యాదతో మాట్లాడుతూ ముందుకు పోవాలి. వ్యాపారంలో కొన్ని విషయాలలో మీ భాగస్వామి మీ కుటుంబ సభ్యుల ద్వారా కలుసుకొని చేయడం వల్ల కొన్ని అనర్థాలని మీరు దూరం చేసుకునే అవకాశం ఉంటుంది. ఎదుటివారి పైన జాగ్రత్త వహించాల్సిన అవసరం ఈరోజు ప్రత్యేక దృష్టి పెట్టుకోవాలి. ఆదాయాన్ని కొన్ని తగ్గినా తరువాత మీరు అది పెంపొందించడానికి ప్రయత్నం కొనసాగించాలి. గ్రహస్థితి అనుకూలం తక్కువగా ఉన్నప్పుడు మనం ప్రత్యేకంగా ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లోకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నిత్య పూజలు చేయించుకోవడం మంచిది. శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం కూడా చేసుకుంటే మంచి విషయాలు జరగడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు సామాజిక స్థితిని బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు విలాసవంతమైన జీవన శైలిని గురించి ఎక్కువ ఆలోచనలు చేస్తూ ఉంటారు. మీ కొన్ మీ మనసులో ఉన్న కోరికలని ఈరోజు కొన్ని విషయాలు మీరు ప్రయత్నించి విజయానికి అడుగులు వేయాలని మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా జరుగుతుంది. ప్రేమ అనురాగాలతో ఈరోజు పెంపొందించుకొని ముందుకు పోగలుగుతారు. అందువల్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారా? ప్రత్యేక దృష్టి ద్వారా ఈరోజు మీకు అది కొంచెం సానుకూలంగా మీకు ఒక శుభవార్త వినడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నది.
అలాగే మిత్రులు ఈరోజు మీతో సందడితో మీ కుటుంబంలో కొంచెం సంతోషంగా అడుగులు వేస్తారు. వాళ్ళ మనసులో ఉన్న కోరికలు, మీలో ఉన్న కోరికలు ఇరువురి చర్చించుకొని ముందుకు పోవడానికి మీరు కొంచెం సమయాన్ని కేటాయించడం వల్ల ఇద్దరి మధ్యలో కొంచెం మీకు సానుకూలంగా ఉండగలుగుతారు. అలాగే కొత్త అవకాశాలని ఎదురు చూస్తున్న వ్యాపార రంగంలో ఉన్న వారికి కొంచెం సానుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంని అభివృద్ధి పరచుకోవడానికి సదా అవకాశం ఉన్నది. అలాగే డబ్బుల పరమైన విషయాల్లో, ఆర్థిక పరమైన విషయాల్లో ధన లోపాన్ని పూడ్చడానికి ఈరోజు ఒక కొత్త ప్రణాళికతో మీరు ముందుకు అడుగు వేస్తారు. ధనం ఏదో ఒక రూపంలో వచ్చి మీ డబ్బులు అనేది బకాయిలు సంపూర్ణంగా తొలగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈరోజు తులారాశి వారికి, IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా చాలా వరకు సానుకూలంగా బాగా చేసుకోగలుగుతారు. కొంచెం ఆరోగ్య విషయం కానీ, మనసులో ఉన్న చిన్నపాటి ఏదో తెలియని కొన్ని బాధలుని మీరు గ్రహించుకొని ముందుకు పోతూ ఉంటారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా ఈరోజు శుభకరమైన రోజుగా ఈరోజు మంగళవారం. అలాగే మీకు లాభస్థానము, దశమ స్థానాధిపతి యొక్క బలం ద్వారా మీరు ఖచ్చితంగా త్వరగా కోలుకొని మీ యొక్క ఉద్యోగంలో మీరు ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకు పోయే అవకాశం ఎక్కువగా ఉంది. విద్యార్థులకి ప్రత్యేకంగా ఈరోజు చాలా సానుకూలంగా ఉన్నది. మీరు విద్య విషయాల్లో కొంచెం మీ నైపుణ్యం కలిగిన వ్యక్తులతో సంప్రదించి విద్య విషయంలో విజయం పొందడానికి ఎక్కువ సమయం తీసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా ప్రయత్నం చేస్తేనే మీకు సానుకూలం అవడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానం మంగళవారం. అలాగే మంగళకరమైన స్థానంలో కుజుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం వల్ల ధనానికి సంబంధించిన విషయంలో రాబడి గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారు. త్వరగా మీరు ధనాన్ని పెంపొందించుకుని ముందుకు పోయే అవకాశం ఎక్కువగా కనబడుతున్నది ఈ తులారాశి వారికి మాత్రమే. అందువల్ల ప్రత్యేక దృష్టి ఏమిటంటే చిరకాల స్నేహితులతో కలిసి సంతోషంగా ఉండడం, బంధుమిత్రులని సహాయ నియమాలని పాటించుకుని ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం. అలాగే ఈరోజు దైవానుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామిని దైవానుగ్రహ పూజగా పూజించడం వల్ల మంచి జరుగుతుంది.